తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకి కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యు నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ మరియు ప్రజలు నాపై ఉంచిన విధులను ప్రమాణం చేస్తున్నాను.
అందరూ నారుమళ్ళు వేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. పదిహేనవ తేదీ నుంచి నీళ్లు కూడా వదులుతున్నారు. ఆల్రెడీ మీ ఊరు చెరువులు అన్నింటిలో కూడా నీళ్లు ఉన్నాయి కాబట్టి నారుమళ్ళలో మీరు ఆల్రెడీ ముందుంటారని కూడా నేను అనుకుంటున్నా. కాబట్టి మనకు వరుణ దేవుడు జరుగుతుంది. గతంలో జరిగిన పొరపాటు జరగకుండా సీఎంఆర్తో ఉన్న అన్నిటికీ ఒక పక్క ఎరువులు కానీ ఈ క్రమం మేము ఇప్పుడు రాసే దాంట్లో మర్చిపోయినా దయించి మీ అందరినీ కూడా కోరుకునేది, శ్రీనివాసరెడ్డి కూడా చెప్పేది, క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి కూడా చెప్పేది, ఇంకా యాక్టివ్గా ఉండి ఎవరికైనా పదవులు రాకపోతే మీకు పదవులు కావాలని కోరిక ఉంటే దయించి మన పార్టీ ఆఫీసులో కిరణ్ దగ్గర ఒక అర్జీ రూపంలో ఒక లెటర్ ఇవ్వండి. నేను గతంలో ఈ పదవిలో ఉన్నాను, నాకు ఇప్పుడు ఏ పదవి ఇవ్వలేదని కానీ, నేను గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను, నాకు పదవిని సముచితమైన స్థానాన్ని గౌరవాన్ని ఇవ్వండి అని మీరు ఒక లెటర్ ఇస్తే నేను వారం పది రోజుల లోపల ఉన్నాను. గిరి నాయకత్వంలో మండలంలో అందరూ కూడా సమిష్టిగా రాజకీయం నడుస్తూ ఉంది. ఇప్పుడు డెవలప్మెంట్ సైడ్ కూడా నేను కూడా అడుగులు వేస్తూ ఉన్నాను. ఇప్పటికే ర్యాంపుకు సంబంధించి డ్రైనేజీ మరమ్మతులు చేయాలి. జీవితకాలంలో కూడా మీ అల్లూరు ప్రాంతం అంతా కూడా, పైడేరు ప్రాంతం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఫ్లడ్ రాకుండా ఉండాలనే ఉద్దేశం దాదాపు అరవై కోట్ల రూపాయల నిధులు వెచ్చించమని ప్రభుత్వాన్ని నివేదికలు పంపుతున్నా, మళ్ళా లెటర్లు వచ్చినాయి, మళ్ళా ఇప్పుడు పంపించడం కూడా జరుగుతుంది. ఈ రోజు నేను జరిగిన తుఫానికి మొత్తం కూడా అన్ని కాలువలు మరమ్మతులు చేయాలని దాదాపు ఐదు కోట్ల రూపాయలు కలెక్టర్ నిధుల కోసం కూడా పెట్టున్నాను. ఈస్ట్ గోగులపల్లిలో దాదాపు గతంలో ఇచ్చిన సిమెంట్ రోడ్లు కాకుండా మళ్ళీ ఈ రోజు నేను నలభై ఐదు లక్షల సిమెంట్ రోడ్లు ఇచ్చున్నాను.
మొన్న వెస్టగోగులపల్లి సందర్శించినప్పుడు ఆ వెస్టగోగులపల్లి పరవడ కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థలో తగాదాలు వస్తున్నాయంటే దానికోసం ముప్పై లక్షల రూపాయలు ఈరోజు మంజూరు చేయించారు. టెండర్కి వచ్చింది, తొందరలోనే ఆ వర్క్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా ఊర్లో మళ్ళీ ఇరవై ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతుంది. ఈరోజు బేరంగుంటలో ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఈరోజు నిధులు మంజూరయ్యాయి. అంటే దాదాపు ప్రతి గ్రామంలో కూడా వర్కులు జరుగుతున్నాయి. అన్ని విధాలా నష్టపోతున్నటువంటి గ్రామాలు ఏదైనా ఉంటే సింగపేట, అల్లూరు, మోపూరు. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం దాన్ని నగర పంచాయతీ చేస్తే ఈ రోజు ఎన్ఆర్ఈజీఎస్ పని లేదు. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలైన వాళ్ళందరూ కూలి పనులకు పోయి హ్యాపీగా సాయం మధ్యాహ్నం కల్లా మూడు వందలు తెచ్చుకునే వాళ్ళకి ఉపాధి లేకుండా కోల్పోయింది. దానికోసం మోపూరు నిరంజన్ రెడ్డితో మాట్లాడి కోర్టుల నుంచి కేసు విత్డ్రా చేపించి ప్రభుత్వానికి నివేదికలు పంపి ఈ రోజు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టించి ఇప్పుడు నగర పంచాయతీని రద్దు చేసి మళ్ళా పంచాయతీగా మార్చేటట్టుగా సింగపేట, అల్లూరు, మోపూరు మూడు కూడా సపరేట్ పంచాయతీలుగా ఉండేటట్టు చేద్దామని అంతా రెడీ చేసిన తరుణంలో ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు కానీ జరిగితే ఎలక్షన్లు పెట్టాల్సి వస్తుంది. ఇక రెండు నెలల్లో ఎలక్షన్స్ రెండు మూడు నెలల్లో ఉంది, అప్పుడు కలిపి ఒకేసారి పెడదామన్నందువల్ల ఈరోజు అది కూడా ఆగింది. రేపటి జరిగే పంచాయతీ ఎన్నికల నాటికి అల్లూరు కానీ, మోపూరు కానీ, సింగపేట కానీ సపరేట్ పంచాయతీలు కాబోతున్నాయి. తప్పకుండా ఆ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్డు, గతంలోనే ఆ ప్రాంతాల్లో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కి ఏడు కోట్ల రూపాయలు, ఆరు కోట్లు, తొమ్మిది కోట్ల రూపాయలు ఆల్రెడీ అల్లూరికి శాంక్షన్ అయింది మంచినీటి కోసం. ఎప్పుడైతే నగర పంచాయతీ అయ్యిందో అది ఆగిపోయింది. మళ్ళా ఇప్పుడు నగర పంచాయతీ కాస్త పంచాయతీగా మారుతో ఆ తొమ్మిది కోట్ల రూపాయలతో అల్లూరులో ఉన్న ప్రాంతాలన్నింటినీ నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎప్పుడో కనుమరుగైపోయినటువంటి వాటర్ స్కీమ్ ఇటీవల దాదాపు నలభై లక్షలు ఇంకా బిల్లు కూడా వచ్చినట్టు కాంట్రాక్ట్ దాన్ని కూడా వెచ్చించడం కూడా జరిగింది. ఇంకా చేయడానికి చూస్తున్నారు. అల్లూరు నగర పంచాయతీ పేరుకి కానీ ఊరు పన్నులు కట్టే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి ఈరోజు నిజంగా అక్కడ ఉంది. ఆ పరిస్థితి నుంచి రావాలంటే దాన్ని నగర పంచాయతీ రద్దు చేసి పంచాయతీగా మార్చుకున్నాం. ఈ రోజున గుడిని హిందూపూర్ రోడ్డుని ఈరోజు మళ్ళీ తారు రోడ్డు బాగా లేకపోతే ఈరోజు మూడు కోట్ల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేయించారు. సింగపేట నుంచి కేకే గుడిని కూడా ఈరోజు సిమెంట్ తారు రోడ్డు శాంక్షన్ చేయించారు. ఈరోజు అన్ని గ్రామాలను అనుసంధానం చేసుకుంటూ అన్ని కూడా చూస్తున్నాం. ఇంకా కూడా నేను ఒక ముందుకేసి రాజుపాలెం దగ్గర నుంచి, లపాతోపు దగ్గర నుంచి, రాజుపాలెం దగ్గర నుంచి అల్లూరు ఊళ్ళో కాకుండా అల్లూరు పై పక్కన బైపాస్ లో కలుపుకుంటూ మన జువ్వలదిన్నె రోడ్డు కలుపుకుంటూ జువ్వలదిన్నె దగ్గర నుంచి రామాయపట్నం పోర్టు దాకా తుమ్మల అన్నగారిపాలెం, తుమ్మలపెంట, పెద్దపట్లపాలెం మీద చేవూరు దగ్గర మన రామాయపట్నం కలుపుతూ మన చేవూరు దగ్గర హైవేలో కలిసేటట్టుగా ఈ కావలి దగ్గర ఉన్న నేషనల్ హైవే లాగా అది కూడా ఒక నేషనల్ హైవే చేయమని చెప్పి ఈరోజు నేను నేను ప్రభుత్వానికి నివేదికలు పంపున్నా, ఢిల్లీకి పంపున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి లెటర్లు ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో నేను పిఎంఆర్ ని కలిసి పిఎంఆర్ గారు ఇంట్లో కూడా ఆ లెటర్ కూడా ఇచ్చి మీరు కూడా రిక్వెస్ట్ చేసి మీరు ఢిల్లీలో ఆ మంత్రితో కలవండి. మన అల్లూరు ప్రాంతం ఎప్పుడైతే టపాతోపు దగ్గర నుంచి ఆ రోడ్డు అంతా కూడా నాలుగు లైన్ రోడ్డు అవుతుందో, ఆ బైపాస్ అల్లూరు ఊర్లో కూడా బైపాస్ అవుతూ అల్లూరులో ఉండే ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది. అన్ని విధాల మనకి అన్ని విధాల అవకాశాలు ఉంటుంది. మనకి టౌన్ కాస్త ఇంకా పెరగద్ది. ఎప్పుడైతే రోడ్లు ఎప్పుడైతే పెరగతాయో ఆటోమేటిక్ గా ఇండస్ట్రీలు వస్తాయి, మన బిడ్డల జీవితాల్లో ఉద్యోగాలు వస్తాయి. దాన్ని కూడా చేద్దామని చెప్పి.